బీఆర్ఎస్ పార్టీ నేను చెప్పాల్సిన అవసరం లేదు అంటే రోజున కేసీఆర్ నిన్నమను మాట్లాడుతూ ఈనాటి కరువుకు కాంగ్రెస్ ఏ కారణమని మాట్లాడుతూ కులాలు ఎండబెట్టారు మాట్లాడతావు అసలు కొద్దిగా మతి శుద్ధి ఉండాలో మాట్లాడితే ఎనభై వేల పుస్తకాలు కేసీఆర్కు అధికార పోయిన తర్వాత మతి భ్రమించినట్టుగా ఉంది అదే మేము కాంగ్రెస్ పార్టీ అధికారులకు ముందుకే వానకాలం అయిపోయింది అంటే మీ పుణ్యమే కదా కృష్ణానదీ జలాల్ని కాపాడుకోలేకపోవడం రాయలసీమకు తరించకపోవడం కృష్ణాన నదీ జలాలపైన హక్కు సాధించకపోవడం గోదావరి జలాలు సముద్రంలో కలపడం మీరు చేసిన నిర్వాహకుల్లో మేడుగడ్డ కారణంగా నీళ్లు నిలుపుకోలేని పరిస్థితి నీళ్లు పంపింగ్ చేయలేని పరిస్థితి ఈ మహాత్మా గాంధీ కలవకుంటే ఎందుకు పోతున్న పథకాలకు సంబంధించి కూడా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై సంవత్సరంలో కృష్ణానదిలో పుష్కలంగా ఉన్నా కూడా శ్రీశైలం నాగార్జునలో పుష్కలంగా నీళ్లు ఉన్నా కూడా రెండు పంటలు నీళ్ళు ఇవ్వలే రెండు పండు రంగు రెండు పండుగ నీళ్ళు ఇవ్వలే వరేస్తే ఊరేసుకున్నట్టు చెప్పి నీళ్ళు మొత్తం కిందికి వదిలేసింది ఎందుకు ఈ సంవత్సరం కూడా మన ప్రభుత్వం కాకపోతే అధికారం రాకముందు కూడా రాయలసీమ నుంచి తరలించకపోయింది నీళ్లు తెలంగాణ రాష్ట్రం కూడా విద్యుత్ ఉత్పత్తి కోసం శ్రీశైలం రోడ్లు కిందికు దాని మూలంగా ఏమైనా మహాత్మాగాంధీ కల్వకుర్తి పథకం ప్రాజెక్ట్ కింద ఇలా రైతాంగం పంటలు కూడా నీళ్ళు ఇచ్చుకోలేని పరిస్థితి అది నాగర్కర్లైనా అయినా అచ్చంపేట అయినా కొల్లాపూర్ అయినా నీళ్ళు ఇచ్చుకోలేని పరిస్థితి నీళ్ళు లేని కారణం నీళ్ళు లేకుండా చేసింది మీరే కదా ఎట్లా మాట్లాడుతావు కేసీఆర్ మనిషి ఉందా రెండవది పది సంవత్సరాలు పరిపాలన చేసి ఏనాడు కూడా ప్రగతి భవన్ నుంచి కాలను బిడ్డ ప్రగతి భవన్ దాటి సెక్రటరీ కాలు పెట్టలే ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజల పుణ్యమా అని చెప్పి ప్రజాస్వామ్యను పునరుద్ధరించిన కారణంగా మిమ్మల్ని ఇంటికి సాగనంపిన కారణంగా మీరు అధికారం కోల్పోయిన కారణంగా ఇప్పుడు కళ్ళు వేసి ఇప్పుడు రైతు గుర్తుకొచ్చి ఏమని మాట్లాడుతున్నాడు రైతులకు పంట నష్టం ఇవ్వాలి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని మాట్లాడతాం కేసీఆర్ కేసీఆర్ అంటున్నారు హరీష్ అంటున్నారు కేటీఆర్ అంటూ మీరు అనమాట నాకు అందరూ నీ మీరు లెక్కలు రుజువు రుజువు చేస్తారా నేను రుజువు ఇస్తాను మీరు కనుక గడచిన పది సంవత్సరాల కాలంలో రైతులకు వరదల కారణంగా కానీ కరువు కారణంగా కానీ పిలుగుబడితే కానీ ఏ ఒక్కనాడైనా రైతాంగానికి పంట నష్టం ఇచ్చినట్టయితే ఏ శిక్షకైనా నేను సిద్ధం నడి బదారులు కేవలం రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంలో మాత్రమే ఒక్క పర్యాయం మాత్రమే మీరు మొన్న ఇచ్చింది పలుసార్త ఎందుకు అంటే ఓట్ల కోసం ఇచ్చారు we